Bro, మీ ఫేవరెట్ హీరో ఎందుకు బ్రో?
మహేష్ బాబు. మహేష్ బాబు అంటే ఫస్ట్ నుంచి ఆయన సినిమాలతో ఇన్స్పిరేషన్ అయ్యాను అనమాట. సో మహేష్ బాబు అంటే బాగా లైక్.
సరే.
అంటే ఏ విధంగా ఇన్స్పిరేషన్ అయ్యావు బ్రో మహేష్ బాబు?
ఇన్స్పిరేషన్ అంటే హార్ట్ ఆపరేషన్స్ కానీ, ఎక్కడన్నా బ్లడ్ డొనేషన్స్ ఏమైనా క్యాంప్స్ కానీ బయట, తర్వాత ఎక్కడైనా ఏమైనా హెల్ప్ కావాలంటే మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా.
హ్మ్.
సో అందువల్ల
సరే, మహేష్ బాబు గారు ఇప్పుడు రాజమౌళితో సినిమా తీస్తున్నారు అంటున్నారు, ఎలా ఉండబోతుంది?
ఎలా ఉంటుందంటే అడ్వెంచర్ మూవీ అంటున్నారు, మొత్తం వరల్డ్ వైడ్ అంటున్నారు, పాన్ ఇండియా.
హ్మ్.
ఆ.
సో వెయిట్ చేస్తాం.
సరే, మహేష్ బాబు గారిలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
అంటే జెన్యున్గా ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడతారు.
అంటే బ్రో ఇప్పుడు మహేష్ బాబు అంటే పాన్ ఇండియా స్టార్ అంత మూవీ ఏ మూవీ కూడా పడలే కదా.
చాలు.
సో ఈ మూవీ పాన్ ఇండియా మూవీ కదా, సో ఎలా ఉండబోతుంది అంటే అదర్ లాంగ్వేజ్లో మహేష్ బాబు క్రేజ్ కానీ ఆ బజ్ కానీ?
బజ్ అంటే అది రాజమౌళి అసలు మహేష్ బాబు కాబట్టి ఇంకా అది ఇంకా బజ్ కూడా హైప్ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అంటే బ్రో మన గుంటూరు కారంతో చాలా డిసప్పాయింట్ అయ్యారు కదా ఫ్యాన్స్, సో చాలా గ్యాప్ వచ్చింది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు బ్రో గ్యాప్ కానీ ఇదంతా?
గుంటూరు కారంతో మేము అయితే డిసప్పాయింట్ అవ్వలేదు ఫ్యాన్స్ అయితే మాత్రం.
హ్మ్.
మరి మామూలు జనరల్ ఆడియన్స్కి ఆల్రెడీ చూసిన మూవీలో ఏమైనా అనిపించిందేమో మరి వాళ్ళకి.
ఆ!
సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్.
ఆ! ఓకే, మహేష్ బాబు ఈ మూవీ రాబోతుంది కదా, మహేష్ బాబు రాజమౌళి వాళ్ళిద్దరు కాంబినేషన్లో, సో మీరు ఫ్యాన్స్గా ఎలాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్రో?
ఫ్యాన్స్గా అల్టిమేట్గా మొత్తం ఎలివేషన్స్ గట్టిగా ఉండాలి.
హ్మ్.
ఎక్కడికక్కడ మహేష్ బాబు బాడీ కానీ మంచి ఫైట్స్ కానీ ఉండాలి.
హ్మ్.
Thank you.